Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఫిజికల్గా రాబరీ చేయాలని అనుకున్న ప్లాన్ చేసిన వాళ్ళకి ప్రజెంట్ కర్మ అనుభవిస్తున్నారు. ఎవరు వాళ్ళు అనేది చూద్దాం. అలాగే కర్మ వాళ్ళకి ఏ విధంగా వెళ్ళింది అనేది కూడా చూద్దాం. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిజికల్ రాబరీ చేద్దాం అనుకున్నారంట. ఎస్, మీ దగ్గరది ఫిజికల్ రాబరీ ఏదైనా ఫోన్ కానీ లేదా గోల్డ్ కానీ ఏదైనా ఉంటే ఫిజికల్గా రాబరీ చేద్దాము అని అనుకున్నారంట. ఆ విధంగా రాబరీ కనొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడదాము అని అనుకున్నారంట పాత వాళ్ళండి. బట్ ఏమైంది అంటే అది రివర్స్ అయ్యింది. ఎవరైతే ఆ విధంగా ప్లాన్ చేశారో వాళ్ళ కింద పడ్డారు. ఏమైంది అనేది ఇంకా డీటెయిల్గా అడుగుదామండి, ఏం చేసి చెప్తారు. మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉంచాలని దారి చూశారంట. బట్ వాళ్ళకేంటి అంటే వాళ్ళు అనుకున్న ప్లాన్ అనేది ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. కర్మ అనుభవించాల్సిందే అని చెప్పి వాళ్ళ కర్మ వాళ్ళకి ఇచ్చేశారు. ఎస్, డబ్బులు ఇచ్చారంట. మీరు చేస్తున్న పనిని ఏదైతే ఉందో ఆ పనిని ఆపమని చెప్పి. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు డిఫరెంట్ బిలీవ్స్ ఉన్న వాళ్ళండి. డివైన్ జనరల్గా డివైన్ని పూజ చేసే వాళ్ళు కాదు. సో వాళ్ళు ఏంటంటే టనల్స్లో వాళ్ళు ఏదైతే చేశారో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, అంటే వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని అటాక్ చేయడానికి ముందే వాళ్ళు వారి యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనుకూల పరిస్థితుల్ని క్రియేట్ చేసుకొని తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. అయితే ఏమైందంటే వీళ్ళు డిఫరెంట్ బిలీఫ్స్, వేరే వేరే పనులు చేసేవాళ్ళు అనమాట. డబ్బులు తీసుకొని వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి టనల్స్లోని ఎవరు లేని చెట్టు దగ్గర, చెట్ల దగ్గర, తుప్పుల దగ్గర కూర్చొని బాధ పెట్టేవాళ్ళు అనమాట. అయితే వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. అక్కడ ఇక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అంటే మీరు ఏదన్నా స్పృహలో లేకుండానో, లేదా ఏం జరిగిందో తెలియకుండానో, లేదా వేరే దేని గురించో ఆలోచిస్తూ వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మీరు రియాక్ట్ అవ్వకుండా వాళ్ళకి భయపడేలాగా, లేదా ఒక భయము ఏదైనా క్రియేట్ చేయడానికి సంథింగ్ లైక్ that, ఆ విధంగా మీకు ఏబుల్ వాళ్ళని తిరిగి అటాక్ చేయడానికి లేకుండా చేయడానికి ఏదో చేద్దామని అనుకున్నారంట. చేసి వాళ్ళని మీ మీదకి పంపిద్దాం అనుకున్నారంట. అది స్టార్టింగ్లోనే వాళ్ళు చేసిన దగ్గరే రివర్స్ అయిపోయింది. అందరిలోనే వాళ్ళు అక్కడికక్కడే కుప్ప కూలిపోయారంట. ఏమైందో కూడా తెలియలేదు. సో ఎస్, ఎందుకంటే ప్రజెంట్ మీరు మీ సెల్ఫ్ కేర్ తీసుకోవటం వల్ల, హై వైబ్రేషన్లో ఉండడం వల్ల అందరూ కూడా అట్రాక్ట్ అవుతున్నారు. పాజిటివ్ థింగ్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవుతున్నాయి. సో అందుకని చెప్పి సోషల్ మీడియాలో కూడా మీకంటూ ఒక వాల్యూ ఉంది. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
జస్టిస్ జరుగుతుందండి మీకు ప్రస్తుతం. ఏదైతే మీ విషయంలో గతంలో కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, వాళ్ళు ఏదైతే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారో వాళ్ళ గురించి అన్ని నిజాలు బయటికి తెలుస్తున్నాయంట. దాని అంతటా అదే, లేదా స్వయంగా, లేదా ఇంకొక ద్వారానో ఇంకో రకంగానో వారి నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళు మీ వెనక ఎవరెవరు ఏమేం చేశారు అన్నీ కూడా బయటకు వస్తాయి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏ రకంగా కూడా డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టలేరు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళందరి గురించి కూడా తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. అండ్ ఏంటి అంటే ప్రజెంట్ ఇన్ని రోజులు బట్టి వాళ్ళు చేసిన కర్మకి ఇప్పుడు ప్రతిఫలం అనుభవిస్తున్నారనమాట. ఓకేనా? వంటి కాలు మీద హ్యాపీ ఎండింగ్ కనిపిస్తుందండి మీకు. మీరు చేస్తున్న పనిలో happy ending confirm, stability confirm. కాబట్టి ఓవర్ బర్డెన్ చేయమని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట. ఇంకా నెగిటివ్ ఎనర్జీస్ ఇవి పనిచేయట్లేదు అని చెప్పి డైరెక్ట్గా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. బట్ ఏ రకంగా కూడా మీకు హార్ట్ బ్రేక్ చేయలేరు, ఏ రకంగా మిమ్మల్ని బాధ పెట్టలేరు. దారులు చూస్తున్నారంట మిమ్మల్ని తలకిందులు చేయడానికి. ఈ ప్రాసెస్లో వీలైతే మీ మర్యాద తీద్దాము అని అనుకుంటున్నారంట. వాళ్ళు ఖచ్చితంగా అయితే మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్పేస్తున్నారండి. Very clear. Angels ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఈ విషయాల్లో ఇంకేం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు హీల్ అవ్వలేదండి, వాళ్ళు హీల్ అవ్వలేదు. వాళ్ళు చేస్తున్న పని నుంచి అసలు హీలే అవ్వలేదు. అదే రిపీట్ చేస్తున్నారు. అంటే హీల్ అవ్వడం అంటే ఒక సిచ్యువేషన్ జరిగిన తర్వాత దాన్ని ఒక లెసన్ నేర్చుకోవటము, దాని నుంచి ఏదైనా ఒక ప్రతిఫలం తీసుకొని మూవ్ ఆన్ అయిపోవాలి, లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. ఎప్పుడో జరిగిన దానిని అస్తమాను చూస్తూ ఉన్నారు, అస్తమాను రిపీట్ చేస్తూ ఉన్నారు. ఏదో మీ యొక్క ప్రమేయం లేకుండానే మీ వల్ల వాళ్ళకి ఏదో ఇబ్బంది జరిగింది అని ఒక మిస్అండర్స్టాండింగ్తో వాళ్ళు దానినే రిపీట్ చేస్తూ ఉన్నారండి. సో వాళ్ళు ఇంకా హీల్ అవ్వలేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ అందుకని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయాలి, జాబ్ లేకుండా చేయాలి, ఉన్న జాబు పోయేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే ఈ విధంగా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అవకాశాలు లేవండి, అవకాశంగా తీసుకోవడానికి కూడా అవకాశం లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, లేదా స్మాల్ లేదా ఐదర్ పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళండి, లేదా బాగా చిన్నవాళ్ళండి. ఓకేనా? సో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. డివైన్ అసలు అలో చేయలేదు, వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. దానికి పర్మిషన్ లేదండి. ఓకేనా? మీ బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకుంటున్నారు. నేను ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీ, వాళ్ళు చేస్తున్న పనులు అండ్ ఫ్యూచర్లో వాళ్ళ యొక్క అవుట్పుట్ ఏంటి అనేది చెప్తున్నానండి. ఓకేనా? పాస్ట్, ప్రజెంట్, ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్, అలాగే ఏంజిల్ మీకు ఏం మెసేజ్ చెప్పాలనుకుంటుంది, ఫ్యూచర్లో ప్రస్తుతం వాళ్ళు ఆలోచిస్తున్న పని జరుగుద్దా లేదా, దానివల్ల మనకి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా, ఆ కార్మిక్స్ ఆ విధంగా ఆలోచించడం వల్ల మనకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా లేదా అనేది కూడా నేను క్లారిఫికేషన్ ఇచ్చేస్తున్నానండి. ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని రీడింగ్స్లో కూడా నేను పాస్ట్, ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీ ఏంటి, పాస్ట్లో ఏం చేశారు, ప్రజెంట్ karmic reading అయితే కర్మ అనుభవిస్తున్నారు, ఏ విధంగా అనుభవిస్తున్నారు, అండ్ ఏంజల్ మెసేజ్ అయితే ఫ్యూచర్లో ప్రస్తుతం వాళ్ళు ఆలోచిస్తున్న విధానానికి ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది క్లియర్గా డైరెక్ట్ మెసేజ్ అండి. ఓకేనా? సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలనుకుంటున్నారు కానీ వాళ్ళకి ఏ రకంగా కూడా దారే లేదండి. ఓకేనా? లైఫ్లో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అవుతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీరు చేస్తున్న పనిలో ఎమోషనల్గాను ఎకనామికల్గాను కూడా బ్యాలెన్స్ అవుతారు. అండ్ ఎవరైతే మీ వెనక గోతులు తవ్వుతున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి. ఎస్, మిస్ అవ్వకూడదు అని చెప్పి ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి మిస్ అయింది. ఫ్యామిలీకి సంబంధించి ఒక బిగ్ న్యూస్ అనేది తీసుకురావాలి, లేదా గొడవ పెట్టుకోవాలి, ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలి అని చెప్పి ఒక పర్సన్ చూస్తున్నారంట. అది జరగదండి, కన్ఫర్మేషన్. ఎదురు చూస్తున్నారంట గొడవ పెట్టుకోవడానికి, బట్ డివైన్ పర్మిషన్ లేదు. అండ్ ఒక బ్రదర్ ఫిగర్ వచ్చేసరికి యంగ్ పర్సన్ మీ పరువు తీయాలని చూస్తున్నారంటే దానికి డివైన్ అలోవెన్సే లేదండి. మేలు కూడా ఎవరైతే ఉన్నారో క్లియర్గా వాళ్ళని కొట్టిపడేశారు, వాళ్ళు ఈ జన్మలో మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? అండ్ మనీ ఇచ్చి మీకు వస్తున్న మనీని ఆపడానికి చూస్తున్నారంట, బట్ మీరు ఎవరి మీద డిపెండెంట్గా అయితే ప్రస్తుతం లేరు కాబట్టి వాళ్ళకి అవకాశం లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Yes, spirit fox, trust your talents in changing times. ఓకేనా? మీరు గతంలో లాగా లేరు, ప్రస్తుతం గతంలో కంటే కూడా చాలా మెరుగ్గా ఆలోచిస్తున్నారు, చాలా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకున్నారు, చాలా టాలెంటెడ్గా ఉన్నారు. సో మీ యొక్క టాలెంట్స్ ఏదైతే ఉందో, మీ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో దాని మీద నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా మీరు చేయగలరు, చేయలేదంటూ ఏదీ లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మీరు ప్రజెంట్ సాధించిన సక్సెస్ని ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఇదంతా కూడా మీ దాకా ఏది రానివ్వను అని చెప్పి క్లియర్గా సన్ గాడ్ చెప్తున్నారండి, నేచర్ చెప్తున్నారు, యూనివర్స్ చెప్తున్నారు. హ్యాపీగా ఉండండి. ఓకేనా? ప్రస్తుతం మీరు సాధించిన సక్సెస్ని మాత్రం ఎంజాయ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కొంత టైం అనేది అలోన్గా స్పెండ్ చేయండి. రెగ్యులర్గా వర్క్ చేస్తూ ఒక 10 మినిట్స్ అయినా కనీసం అలోన్గా ఖాళీగా ప్రశాంతంగా కూర్చోండి అని చెప్పి చెప్తున్నారండి. దానివల్ల ఏంటంటే హీల్ అవుతాము, మా మైండ్కి బాడీకి కూడా రిలాక్స్ అనేది దొరుకుతుంది. సో తిరిగి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఓకేనా? Learn from spiritual experiences. ఏదైతే మీరు డివైన్ నమ్ముతున్నారో ఆ డివైన్ మిమ్మల్ని నడిపిస్తుంది. ఓకేనా? సో మీరు రిచువల్స్ చేస్తున్నప్పుడు కానీ, దేవుడికి పూజ చేస్తున్నప్పుడు కానీ, నేచర్తో మాట్లాడుతున్నప్పుడు, సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు, వాటెవర్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ టైంలో మిమ్మల్ని మీరు హీల్ అవుతున్నారు, మిమ్మల్ని డివైన్ హీల్ చేస్తున్నారు, మీకు క్లారిటీ ఇస్తున్నారు, మీకేం జరుగుతుందో తెలిసేలా చేస్తున్నారు, అండ్ మీకున్నాము అన్న ధైర్యం చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంట, గైడ్ చేస్తున్నారంట, అస్సలు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు అని చెప్తున్నారు. అండ్ మీ యొక్క గ్రోత్ని ఎంజాయ్ చేయండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు చాలా అంటే చాలా ఎదిగారు, దాన్ని అప్రిషియేట్ చేసుకోదగ్గ విషయం, ఓకేనా? సో త్వరలోనే ఎస్ ఆల్రెడీ చాలామంది వర్క్ స్టార్ట్ చేసి దాని నుంచి రివార్డ్స్ రావడం కూడా చూస్తున్నారంట. సో కంగ్రాచులేషన్స్ అండి, ఓకేనా? ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోండి అని చెప్తున్నారు. అలాగే మీ యొక్క చిన్న చిన్న అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని నెగ్లెక్ట్ చేయొద్దు, వాటిని కూడా కేర్ చేయండి. ఎస్, మీ చుట్టూ కూడా ఏంజిల్ ఎవరైతే ఉన్నారో, ఎర్త్ ఏంజిల్ ఎవరైతే ఉన్నారో వారు క్లియర్గా కూడా షీల్డ్ అనేది వేశారంట. ఈ నెగిటివ్ ఎనర్జీస్, బ్లాక్ మ్యాజిక్స్ ఇంకా ఏ ఏ ఉన్నాయి కదా, మీ కార్మిక్స్ ఎవరైతే మీ ఎదుగుదల కోరుకోవట్లేదో వాళ్ళు చేస్తున్న ఏ పనులు కూడా ఏ ప్రభావితం కూడా మీ మీద చూపించదు, ఓకేనా? మీ చుట్టూ కూడా ఒక షీల్డ్ వేసాను నేను అని చెప్పి మీ ఏంజిల్ చెప్తున్నారండి. And you are the trader. మీ దగ్గరున్న ఎనర్జీని ఎక్స్చేంజ్ చేసి మీరు అబండెన్స్ని క్రియేట్ చేసుకోగలరు, ఓకేనా? దాని అర్థం ఏంటంటే మీ టాలెంట్ని వినియోగించి మీరు మీ యొక్క సొంతంగా మీరు డబ్బుల్ని సంపాదించుకోగలిగే కెపాసిటీ మీకు వచ్చింది. ఎవరైతే ఈ రీసెంట్గా కోర్సెస్ నేర్చుకోవడం కానీ, లేదా ఇంకోటి ఏదైనా స్కిల్ నేర్చుకోవడము, ఏదైనా స్టార్టప్ స్టార్ట్ చేయడము, కంపెనీ కానీ, ఏదైనా చిన్న చిన్నగా ఆన్లైన్లో బిజినెస్ కానీ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో, ప్రస్తుతం మీరు ఎడుతున్న ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది ఎనర్జీని మీరిచ్చి అండ్ మనీ చేసుకుంటారు, ఓకేనా? So be proud yourself అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Be devoted and committed. Yes, డివోషనల్గాను ఉండండి, యాజ్ వెల్ యాజ్ మీరు చేస్తున్న పనిని కమిటెడ్గా కూడా ఉండండి. మీరు చేస్తున్న పనిని అస్సలు ఆపొద్దని చెప్తున్నారు. ప్రజెంట్ కొంచెం టైం కూడా పీస్ఫుల్గా ఉండండి. మెడిటేషన్, యోగా చేసేవాళ్ళు, అలవాటు ఉన్న వాళ్ళు చేయండి. అండ్ నేచర్తో స్పెండ్ చేసేవాళ్ళు, పప్పీస్తో స్పెండ్ చేసేవాళ్ళు, కొంచెం ఫ్యామిలీకి వర్క్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఫ్యామిలీతో స్పెండ్ చేసేవాళ్ళు స్పెండ్ చేయండి. ఫ్యామిలీకి కూడా టైం ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.